హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో మూలాపేటలో ఒక 2 BHK కలిగి ఉన్న న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషన్ అన్నీ కూడా మన వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం కార్ పార్కింగ్ ఏరియాలకు కవర్ చేస్తున్నామండి. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా అండి. 2 బెడ్రూమ్లు, అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయి. వుడ్ వర్క్ సీలింగ్తో కూడా చేసి ఉన్నారండి ఈ హౌస్కి సంబంధించి. ఇది ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ కవర్ చేసుకొని లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఇది మెయిన్ డోర్ ద్వారా లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. ఇది హాల్ ఏరియాలో ఉన్నాము. హాల్ ఏరియాలో కూడా వుడ్ వర్క్, టీవీ యూనిట్ ఇచ్చున్నారు. 2 బెడ్రూమ్స్, అటాచ్డ్ వాష్రూమ్స్, అదేవిధంగా సీలింగ్ కూడా కంప్లీట్ చేస్తున్నారండి. పూజా ఏరియా కూడా ఉంటుంది ఈ హౌస్కి సంబంధించి. ఇప్పుడైతే మనం హాల్ ఏరియా కవర్ చేస్తున్నామండి. వెంటిలేషన్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇప్పుడైతే master bedroom, children's bedroom, kitchen area, puja area కూడా మనం కవర్ చేద్దాము. ఇప్పుడు ఒక బెడ్రూమ్ కవర్ చేస్తున్నామండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 16.5 అంకణం అండి. కట్టుబడి 16 అంకణాలు వరకు ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. 2 బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చున్నారు. బ్యాక్ సైడ్ ఒక కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చుంటారండి. ఇప్పుడైతే మనం బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ కవర్ చేస్తున్నామండి. పక్కనే మరొక బెడ్రూమ్ ఉంది. కిచెన్ ఏరియా కూడా ఉంటుందండి. ఇప్పుడు ఒక బెడ్రూమ్ కవర్ చేస్తున్నాం చూడండి. ఇక్కడ కూడా వుడ్ వర్క్ కంప్లీట్ చేస్తున్నారండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. మెయిన్ రోడ్డుకి అయితే చాలా దగ్గరగా ఉంటుందండి. వాకబుల్ డిస్టెన్స్ ఒక 100 మీటర్స్ నుంచి 150 మీటర్స్ దూరంలోనే ఈ హౌస్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799882ను సంప్రదించవచ్చు. మా యూట్యూబ్ ఛానల్లో అతి తక్కువ బడ్జెట్లో కేవలం 20 లక్షల నుండి 2 కోట్ల బడ్జెట్ వరకు సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్ ఉన్నాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ 60 లక్షలు అండి, ఫైనల్ రేట్ ఇది. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. మా ఛానల్ చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much for watching friends. Thank you.